దొరుకుతుంది అంటే అది నేరెళ్ళ వేణుమాధవ్ గారు పెట్టిన భిక్ష, మనం కళాకారులు అవ్వడం వల్లనే. సో ఈ కళ ఎక్కడి నుంచి వచ్చిందంటే వారిని చూసి, వారు చేస్తున్నటువంటి మిమిక్రీని చూసి, వారు మిమిక్రీ కళ ఇలా ఉంటుందా అని తెలుసుకొని, సో అట్లాగే ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మా సీనన్న గారికి, ఎక్స్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, అలాగే మా జీవన్ రాజన్న గారికి, మా అందరికీ తల్లి సమానురాలు, తల్లి సమానురాలు కాదు, తల్లే తను. బిడ్డలని తల్లి ఎప్పుడు కూడా బిడ్డలు పెళ్లి చేసుకొని భార్యతో వెళ్ళిపోయి వేరే కాపురం పెట్టినా కూడా నా కొడుకు తిన్నాడా లేదా, వాడు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పేసి ఆలోచిస్తుందే తప్ప వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు కదా ఇంట్లో ఉన్న వాళ్ళని బాగా చూసుకుందాం అని అనుకోదు. బయటికి వెళ్ళిపోయిన వాడిని కూడా బాగానే చూసుకుంటుంది. అట్లాగా మనకు రెక్కలు వచ్చి మనం రకరకాల ఊర్లలో రకరకాల దేశాలకు వెళ్ళిపోతున్నా కూడా వాళ్ళందరూ నా బిడ్డలే అనుకొని భావించేటువంటి ఒక గొప్ప మనసున్నటువంటి తల్లి మన శోభ నేరెళ్ళ వేణుమాధవ్ అమ్మ. సో అలాంటి తల్లికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు శ్రీధర్ అన్న కావచ్చు, మల్లం రమేష్ అన్న కావచ్చు, మన ఇతర మా లోహిత్, మా శివ, అలాగే గురుసామన్న, అంజన్, ఇలా వేదిక మీద ఉన్న అందరికీ కూడా నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నామంటే ఇలాంటి అతిథులు కూడా ఉండాలి. ఈ మన కార్యక్రమాన్ని మనమే కింద పడేసుకోవద్దు, మన కార్యక్రమాలను మనం గొప్పగా చాటి చెప్పుకోవాలి, మన మిమిక్రీ కళాకారుల గురించి మనం గొప్పగా చెప్పుకోవాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి వీళ్ళందరూ ఇచ్చేసి ఇంత గొప్పగా ఈ వేదికని అద్భుతంగా పావనం చేసినందుకు మరొకసారి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ముఖ్యంగా చాలా అంటే యాక్చువల్లీ సమయం అయిపోయింది అని చెప్పారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాను. లేదంటే కొంచెం ఇప్పుడు అదే సమయం ఒకవేళ 8 గంటలు 8:30 అయ్యి ఉంటే మాత్రం ఇంకొంచెం చక్కగా మాట్లాడేవాడిని సెటిల్డ్గా. ఏదేమైనా ఈ కార్యక్రమాన్ని భుజాల మీదకి తీసుకొని మరి నన్ను ఆహ్వానించి ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరినీ పిలిచినటువంటి మనందరి చంద్రముఖి చంద్రశేఖర్కి బ్రదర్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నేను మిమిక్రీ కళాకారుడిగా రామగుండంలో నేను స్కూల్లో ఉన్నప్పుడు ఒక మిమిక్రీ కళాకారుడు వచ్చి, ఎందుకంటే ఇప్పటికీ నాకు ఆ పేరు తెలీదు, అది మిమిక్రీ శ్రీనివాస్ గారా లేకపోతే జీవన్ రాజన్ననా లేకపోతే హరికిషన్ గారా నాకు తెలియదు, కానీ మొత్తానికైతే ఒక కళాకారుడు వచ్చారు. ఎందుకంటే నాకు చాలా చిన్న పిల్లవాడిని.
సో అంత చిన్న వయసులో నేను తెలుసుకోలేకపోయాను. తర్వాత నేను ఇప్పుడు పెద్దగా అయ్యాక మిమిక్రీ ఆర్టిస్ట్ అవుతానని కూడా నాకు తెలియదు. కాబట్టి ఇంకా దాని తర్వాత నేను మళ్ళీ అడగలేకపోయాను. అప్పుడు దొరకాలన్నా కూడా మళ్ళీ ఆ ఫైల్ అంతా తీయడం, ఆ స్కూల్ వాళ్ళు అంత లేరు, ఆ ప్రిన్సిపాల్ కూడా చనిపోయారు. రైట్, ఏదేమైనా ఆ కళాకారులు చేసినటువంటి ఐటమ్స్ చూసి నేను షాక్ తిని, అరే ఇలా చేస్తే ఇంతమంది చప్పట్లు కొడతారా అని చెప్పేసి, అప్పుడు నాకు కూడా ఇలాంటివి అరుపులు వచ్చు కదా అని చెప్పేసి ఆ కుక్క అరుపు, మేక అరుపు, అలాగే పంది అరుపు, ఇలాంటివి రకరకాల అరుపులు చేసుకుంటూ, మేకల ఆవుల అరుపులు చేసుకుంటూ ఆ ట్రైను ఫ్లైట్ మెల్లిమెల్లిగా అలా నేర్చుకుంటూ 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 నేను కూడా మా ఊర్లలో ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి నాకు మంచి పేరు వచ్చి కొంచెం వరంగల్ రావడం జరిగింది. వరంగల్లో నేరెళ్ళ వేణుమాధవ్ గారిని కలవాలి అంటే, ఓ ఆయన కలిస్తే కలుస్తారా, ఆయన కలవచ్చా అని చెప్పేసి అనుకుని చాలా ప్రయత్నాలు చేశాను. శంకర్ సారంగపాణి గారిని పట్టుకొని, అప్పుడు సారంగపాణి గారు చేయి పట్టుకొని తీసుకెళ్ళి నేరెళ్ళ వేణుమాధవ్ గారు పరిచయం చేపిస్తే ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేసుకొని, ఇంత గొప్ప వ్యక్తి ఈ కళకి రూపం తీసుకొచ్చింది, ఇంత వన్నె తీసుకొచ్చింది అని చెప్పేసి అనుకొని ఆ రోజు నేను తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినంత, ఆయన దర్శనం చేసుకున్నంత ఆనందం కలిగింది నాకు. సరే, అక్కడి నుంచి ఇంకా మళ్ళీ హైదరాబాద్కి వచ్చాను. మిమిక్రీ శ్రీనారాయణ ఇంట్లో ఉన్నాను. ఆయన కూడా చాలా ఎంకరేజ్ చేశారు. అక్కడి నుంచి ఇంకా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సపరేట్ కుంపటి పెట్టుకొని, అంటే నేను కూడా సపరేట్గా ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టాను. అక్కడి నుంచి మళ్ళీ మెల్లిగా నాకు మిమిక్రీ కళాకారుడిగా 2000 ప్రోగ్రామ్స్ పూర్తయిన సందర్భంగా రవీంద్ర భారతిలో చాలా ఘనంగా స్వర్ణ కంకణం కావచ్చు, ఇంకా మిగతా పెద్దలు కావచ్చు, అందరూ రావడం జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమానికి మరి నేను ఎందుకు ఈ మిమిక్రీ కళాకారుడిగా తయారయ్యాను అంటే అసలు కారణం ఎవరు? నేరెళ్ళ వేణుమాధవ్ గారు. మరి ఆయన లేకుండా ఈ కార్యక్రమం జరగడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అటు ఇటు కష్టపడి నేరెళ్ళ వేణుమాధవ్ గారిని దొరికించుకున్నాను. అయ్యా ఇలా ఉంది పరిస్థితి అంటే, తప్పకుండా నాయన నేను తప్పకుండా వస్తాను, నువ్వు కాకపోతే నాకు హెల్త్ సహకరించట్లేదు, అయినా సరే నేను వస్తాను అని అన్నారు. అంటే సార్ తప్పకుండా రండి, నేనే వచ్చి తీసుకొచ్చుకుంటాను, లేదంటే నేనే వచ్చి తీసుకొచ్చుకుంటానంటే లేదు లేదు, నీకు ఆ రోజు సన్మానం కాబట్టి నువ్వు అడవిలో ఉంటావు, నువ్వు అక్కడే ఉండు, నేను ఎలాగో అలాగ వస్తాను అని అన్నారు. లేదు సార్ కారు పంపిస్తానని చెప్పారు. సరే అయితే నీ ఇష్టం అని అన్నారు. కారు పంపించేసి ఆయన దగ్గర నుండి తీసుకొని అతి అతి ఏమంటారు చక్కటి మర్యాదలతో ఆయన వేదిక మీదకి పిలిపించుకున్నాను. ఆ రోజు ఆయన నా గురించి మాట్లాడినటువంటి గొప్ప మాటలు నిజంగా ఇంకా చెవిలో రివ్వుమంటున్నాయి. అవి నేను మీకు చెప్పలేను, నేను చెప్పినా అది మీరు నమ్ముతారో లేదో తెలియదు కాబట్టి నేను చెప్పకుండా ఉండడమే బెటర్. సో అంత గొప్ప మాటలు ఆయన నాతో అనడం నేను చాలా ఆనందపడ్డాను. నా 2000 ప్రోగ్రాంలు కంప్లీట్ అయిన సందర్భంగా నేరెళ్ళ వేణుమాధవ్ గారు నన్ను ఆశీర్వదించిన విధానం, అక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు చెన్నై నుంచి రావడం, ఆయన చేతుల మీదుగా నేరెళ్ళ వేణుమాధవ్ చేతుల మీదుగా ఫన్ స్టార్ అనే అవార్డు తీసుకోవడం, ఆ బంగారు కంకణం తొడగడం, ఇది కాదండి అది వేరేది. సో అవన్నీ కూడా నిజంగా నేను నా లైఫ్లో, నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేని విషయాలు. సో అట్లాంటి గొప్ప వ్యక్తి ఆశీస్సులు మన అందరి మీద ఉండడం అనేది చాలా గొప్ప విషయం. సో నేను ఎన్నో చెప్దామని అనుకున్నాను, కానీ ఇంకా సమయం లేదని ఇందాకనే అన్నాను కదండి. ఒకసారి మంచి కార్యక్రమంలో మీ అందరికీ చాలా విషయాలు చెప్పేది ఉంది, చెప్పాలి. కళాకారులకి ఈగో ఉండొద్దని జీవీఎన్ రాజు గారు చెప్పారు. అది 100%, 1000% కరెక్ట్. ఎందుకంటే నేను కూడా చాలా మంది కళాకారులను ఎంకరేజ్ చేశాను, శివప్రసాదం చేశాను. నేను యాక్చువల్లీ ఫస్ట్ ఎంకరేజ్ చేసిన కళాకారులు ఎవరైనా ఉన్నారంటే శివప్రసాదే. నేను ఫస్ట్ ఎంకరేజ్ చేసిన ఆయన్నే. సో నేను మంచి ఊపులో ఉన్నాను ఆ టైంలో, నా దగ్గరకు వచ్చాడు. అప్పుడు శ్రీనగర్ కాలనీలో ఉంటున్నాను, అప్పుడు ఆయన ఎంకరేజ్. ఆ తర్వాత ఇంకా చాలా మందిని, షరీఫ్ని, తర్వాత ఈయన మన విజయవాడ మన జితేంద్ర, ఇట్లా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నిన్న కాక మొన్న కూడా నేను మన రాజు, మిమిక్రీ రాజు కూడా చాలా షోస్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇట్లా చాలా మందిని ఎంకరేజ్ చేస్తూ పోతున్నాం. అట్లా మీరు కూడా ఇంకొకరు ఎంకరేజ్ చేయండి, ఇంకొకరు ఇంకొకరు ఎంకరేజ్ చేయండి. అంతేగాని మనం మాత్రం ఎప్పుడు కూడా మన మిమిక్రీ కళాకారులు ఎప్పుడు కూడా కాలు ఎగరేసుకునే విధంగా, తలెత్తుకొని తిరిగే విధంగా ఉండాలి తప్ప వాడు ఏంట్రా అలా చేశాడు అని వాడిని వెక్కిరించడం కానీ లేదు. నీకు చెప్తే చెప్పు, నువ్వు ఇది ఇలా కాదు ఇలా చెయ్యి అని చెప్పి ఒక మంచి మాట చెప్పు, సర్దిద్దు. కానీ నువ్వు వెక్కిరించడం కానీ, వాడిని వెనకాల తిట్టడం కానీ, వాడు ఇలా కానీ అలా అని మన కళాకారుని మనం డిగ్రేడ్ చేసుకోవడం మాత్రం దయచేసి చేయకండి. ఎందుకంటే మీరు చేశారంటే మీ పక్కన వాడు మిమ్మల్ని చేస్తాడు మీరు లేనప్పుడు. సో అలా ఒకరికొకరు మనం మన చెట్టుని మనమే నరుక్కుంటున్నాం, మన కొమ్మల్ని మనమే నరుక్కుంటున్నాం. అది ఎప్పుడు కావద్దు. మన మిమిక్రీ కళ ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఎందుకంటే ఇందాక శివప్రసాద్ చెప్పినట్టుగా ఒక 7 సంవత్సరాలు పుణ్యం చేసుకుంటే బ్రాహ్మణుడిగా పుడతాడు, 24 సంవత్సరాలు ఇట్లా రకరకాలుగా చెప్పాడు. అందులో గొప్పగా ఉన్నది ఏంటి? మిమిక్రీ కళాకారుడి జన్మ. సో మిమిక్రీ కళాకారులుగా మనం ఉన్నాం కాబట్టి మనం గొప్ప స్థాయిలో ఉండాలి, గొప్పగానే ఉండాలి. మన మిమిక్రీని ఎప్పుడు కూడా చాటి చెప్తుండాలి, ఒక మంచి గొప్ప స్థాయిలోనే దాన్ని అలాగే ఉంచాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. అండ్ అదే ఇంకా ఏముంది, అదే అనుకుంటున్నాం కదా, అది చెప్తాను. సరే, ఇంకా ఇలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడేది ఉండే కానీ సరే ఓకే, నేను తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ఇంకా నేను ఎందుకంటే నాకు కూడా అన్నీ ఒకటేసారి వచ్చి జామ్ అవుతున్నాయి. ఈ విషయం చెప్పు, ఈ విషయం చెప్పు, ఈ విషయం చెప్పు, దానిలో ఏ విషయం చెప్పాలో అర్థం కాక నేను కూడా బ్రేక్ తీసుకుంటున్నాను. సరే, మరొక్కసారి నేరెళ్ళ వేణుబాబు గారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మామూలుగా నేను ఈయన ఎవరు మన కోదండరామ్ గారిది చేద్దాం అనుకున్నాను, మా లోహిత్ చేసి పడేశాడు. కానీ లోహిత్ చేసిందే మంచిదైంది, చాలా అద్భుతంగా చేశాడు, నాకంటే బాగా చేశాడు. అయ్యా అట్లా కాదు, కమలాసంది చేద్దాం అనుకున్నాను, ఆయన చేసింది.
సో జెస్సీ గిఫ్ట్ చేద్దాం అనుకున్నా, ఈయన చేసేసాడు. నువ్వేం చేసావురా? శ్రీహరి చేద్దాం అనుకున్నా, ఈయన చేసేసాడు. ఇప్పుడు అందరూ అన్నీ చేసేసారు, ఇంక నేనేం చేయడానికి లేదు కాబట్టి. అమ్మా ఇది కూడా ఒక ఐటమ్, రైట్? ఓకే, నేను సరే, నేను అనుకుంది వేరు, మా అన్న అడిగాడు కాబట్టి ఆ ఒక్క ఐటెం చేసే టైంలోనే చాలా ఐటమ్స్ చేసే విధంగా చేస్తాను. మామూలుగా ఎం సత్యనారాయణరావు గారు అయితే
ఏమయ్యా ఏం చెప్తున్నావు, ఏ నూత మాటలు అన్ని చెప్పుకున్న ముచ్చట్లుగా అన్ని చెప్పుకుంటారే, ఏ నూత మాటలు అన్ని రాజీవ్ గాంధీ తీసుకొచ్చి నేనే, సోనియా గాంధీ తీసుకొచ్చి నేనే, ఇందిరాగాంధీ తీసుకొచ్చి నేనే అని చెప్పుకుంటారే. ఇప్పుడే బాత్రూమ్ పోయేసిన అది కూడా చెప్పుకుంటారా? చెల్ ఉత్తమం చెప్తాను.
ఈ విధంగా న్యాచురల్గా ఆయన మాట్లాడేస్తుంటారు. వి హనుమంతరావు గారు అయితే
హలో, this is Hanumantharao మాట్లాడుతున్నా. సౌండ్ ఎందుకు తగ్గించినవయ్యా? సౌండ్ జర పెంచువయ్యా. వీళ్ళకైతే పెడతావు కానీ నాకైతే తగ్గిస్తావురా బాబు. ఏంద్రా నాయనా ఇది? చల్ కెల్కత్తా దుకాణం బంద్ ఉంటా. అరే ఎవడో నేను అట్లా ఎక్కువ కాదయ్యా పెంచమన్నా, సౌండ్ పెంచమన్నా, ఎక్కువ కాదు. ఎవడో అన్నాడు నన్ను ల్యాండ్ కబ్జా చేసినావని. ఎవరైనా ల్యాండ్ కబ్జా చేసినావని నేను ల్యాండ్ కబ్జా చేసినాను. అరే ఇంటి ముంగట ఖాళీగా ఉందిగా ప్లేస్ అని కార్ పార్కింగ్ చేసిన. ఎండాకాలం కదా ఎండ కొడుతుందని చెప్పేసి షెడ్ వేసిన. అరే ఎవడన్నా ఎత్తుకపోతాడేమో నా కార్ అని చెప్పేసి గోడ కట్టేసి తాళం వేసిన. ఏమున్నదిరా ఇది కబ్జా చేసినా రా బిడ్డ. చల్ కెల్కత్తా దుకాణం బంద్.
ఈ విధంగా ఉంటుంది. సరే, సింగర్స్ విషయాన్ని తీసుకుంటే ఘంటసాల గారి వాయిస్ తీసుకుంటే సరదాగా నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో తిరుమలేశ మనుగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, ఈ విధంగా ఉంటుంది. మన జెస్సీ మన ఆయన జేసుదాస్ గారు తీసుకుంటే హరివరాసనం విశ్వమోహనం హరిహరీశ్వరం ఆజానుబాహుకం హరిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దైవమాస్యే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా సరదాగా తీసుకుంటే మన ఇందాక మా గురువు గారు గురుస్వామి చెప్పినట్టుగా జెస్సీ గిఫ్ట్ తీసుకుంటే
వస వసాన వసాన దోబు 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 తెలంగాణ మల్లేశ్వరివే మధురసల మంజరివే మంత్రాక్షరివే మగ స్వసల మంజరివే తేన వినవో తేన తెగవో తెల తెల లలనా మల్లె తెగవో మల్లె తేనవో తెచ్చే చెప్పుకోనా సోయగాల మల్లికవా మత్తుల చల్లే బాలికవా బాలికవా పసి బాలికవా నేను తేల్చి చెప్పనేలా. మల్లేశ్వరివే మగ రసల మంజరివే మంత్రాక్షరివే మగ శ్వాసల మంజరివే. అయ్యో,
thank you, thank you, thank you so much.